My dear friends, my dear masters and my dear gods of Andhra Pradesh, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురువు అంటే ఏమిటో తెలుసుకుందాం. My dear friends, my dear masters, my dear gods of Andhra Pradesh, గురువు అంటే ఎవరు గుర్తుంచుకోండి. గురువు అంటే సరి అయిన మనిషి. మనుషుల్లో రెండు వర్గాల వారు ఉన్నారు. సరి అయిన మనుషులు, సరి కాని మనుషులు. సరి అయిన మనుషులను బుద్ధి ఉన్నవాళ్ళు అంటాం. సరి కాని మనుషులను బుద్ధి లేదు అంటాం. బుద్ధి ఉన్నవాడిని బుద్ధుడు అంటాము. బుద్ధి లేని వాడిని ప్రబుద్ధుడు అంటాం. కనుక ఈ ప్రపంచంలో, ఈ మానవ ప్రపంచంలో రెండు తెగలున్నాయి, బుద్ధుళ్ళు, ప్రబుద్ధుళ్ళు. బుద్ధుళ్ళు అనగా బుద్ధి ఉన్నవాడు, ప్రబుద్ధుళ్ళు అంటే బుద్ధి లేనివాడు. My dear friends, my dear masters, my dear gods, బుద్ధి అంటే ఇంగిత జ్ఞానము. బుద్ధి అంటే ఇంగిత జ్ఞానము. బుద్ధి అంటే ఇంగిత జ్ఞానము. బుద్ధి అంటే ఇంగిత జ్ఞానము. బుద్ధి అంటే కామన్ సెన్స్. బుద్ధి అంటే కామన్ సెన్స్. ఈ యొక్క సరి అయిన మార్గము, సరి అయిన మనిషి కావడానికి అంటే బుద్ధి లేనివాడు బుద్ధి తెచ్చుకోవడానికి ఎనిమిది పాయింట్లు ఉన్నాయి, ఎనిమిది అంగములున్నాయి. ఈ ఎనిమిది పాయింట్ల ఫార్ములాను అష్ట అంగ మార్గము అన్నాము. మార్గం యొక్క గమ్యమేమి? బుద్ధి. బుద్ధి లేనివాడు బుద్ధి ఉన్నవాడు కావలే.
ఎలాగైతే బలము లేనివాడు బలము ఉన్నవాడు కావాలనో, బలుడు అయినవాడు మహాబలుడు కావాలనో, అదేవిధంగా బుద్ధి లేనివాడు బుద్ధి ఉన్నవాడుగా మనవలే, తర్వాత బుద్ధి ఉన్నవాడు మహాబుద్ధుడు కావలే. సరికాని మనుషులు సరి అవవలే. దానికి ఎనిమిది పాయింట్లు. మొట్టమొదటి పాయింట్ my dear friends, సరి అయిన దృక్పథం. సరికాని మనిషికి సరికాని దృక్పథాలుంటాయి, సరి అయిన మనిషికి సరి అయిన దృక్పథాలుంటాయి. కొన్ని సరికాని దృక్పథాలు చెప్తాను. ఆ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, అప్పుడే తొందర ఏం వచ్చింది, ఇంకా నా చిన్న వయసుగా ఇప్పుడా ధ్యానము, ముసలివాడైన తర్వాత చేస్తాంలే. సరికాని దృక్పథం, ప్రొక్రాస్టినేషన్, పోస్ట్పోనింగ్. సరి అయిన దృక్పథం ఏమి? కాలు కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అబ్, పల్ మే ప్రళయ హోగా, బహురి కరోగే కాపు. రేపు రేపు చేయవలసింది ఇవాళ చేయాలి, ఇవాళ చేయవలసింది ఇప్పుడే చేయాలి. అది సరి అయిన దృక్పథము. సరి అయిన దృక్పథములో ఉండేవాడే సరి అయిన మనిషి. సరి కాని దృక్పథములో ఉండేవాడు సరికాని మనిషి, బుద్ధి లేనివాడు. సరి అయిన దృక్పథంలో ఉండేవాడు బుద్ధి ఉన్నవాడు. ఇంకొకటి, ఆ మన వల్ల ఏమవుతుందండి, వివేకానందుడు అంటే దైవాంశ సంభూతుడండి, గౌతమబుద్ధుడు అంటే ఆయన అలా పెట్టి పుట్టాడండి, మనకేంటండి, మనమంతా ఆర్డినరీ పీపుల్, సామాన్య మానవులం. ఇది సరికాని దృక్పథము. ప్రతి ఒక్కళ్ళు ఆ తల్లి గర్భం నుంచి వచ్చిన వాడే. రాముడు కానీ, కృష్ణుడు కానీ, జీసస్ కానీ, మరి వీరప్పన్ కానీ, హిట్లర్ కానీ, ఒకడు ఇలా తయారాడు, ఒకడు అలా తయారాడు. గుర్తుంచుకోండి my dear friends, చిన్నప్పుడుగా ఉన్నప్పుడు వీరప్పను చెడ్డవాడు కాదు, చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు హిట్లరు చెడ్డవాడు కాదు. తల్లిదండ్రులు వాడిని సరిగానే పెంచారు. కానీ పెద్దగా అయిపోయిన తర్వాత వాడికి మదం ఎక్కి, అంటే చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు అందరూ ముద్దు బిడ్డలే తల్లిదండ్రుల, కానీ వాడు పెద్దగా అయిన తర్వాత ముద్దు బిడ్డగా తయారవుతాడు, వీరప్పన్లా హిట్లర్లా. అంటే తల్లిదండ్రులు సరిగ్గా పెంచారు చిన్నప్పుడు, వీడు పెద్దగా అయిన తర్వాత తనని తాను సరిగ్గా పెంచుకోలేదు. చూశారా? కనుక my dear friends, ఎలాగా సరికాని మనుషులతో నువ్వు సాంగత్యం చేస్తే నువ్వు సరికాని మనిషి అవుతావు. నువ్వు సరి సరి అయిన మనుషులతో సాంగత్యం చేస్తే సరి అయిన మనిషి అవుతావు. కనుక చిన్నప్పుడు సరే తల్లిదండ్రుల బాధ్యత వాళ్ళ మీద తోసేయచ్చు. నువ్వు గడ్డం వచ్చిన తర్వాత, మీసం వచ్చిన తర్వాత తల్లిదండ్రుల బాధ్యత, సంఘంది బాధ్యత అంటే నడవదు బండి. నువ్వే ఇటు పోవాలంటే ఇటు పోతావు, అటు పోవాలంటే అటు పోతావు. కనుక ఎవరు కూడాను దైవాంశ సంభూతుడు ప్రత్యేకముగా కాదు, అందరూ దైవములే. కనుక నేను దైవమైనప్పుడు నేను అఖండమైన శక్తి, అనంతమైన శక్తి నా దగ్గర ఉంది. కనుక నా దగ్గర ఏమీ శక్తి లేదు, నేను మానవుడిని అనుకుంటే సరికాని దృక్పథము. నేను కృష్ణుడిలాగా బుద్ధుడిలాగా నాకు వాళ్ళ దగ్గర ఏది ఉందో నాకు అదే ఉంది, కనుక వాళ్ళు చేయగలిగింది నేను చేస్తాను అనుకుంటే సరి అయిన దృక్పథము, ఇంగిత జ్ఞానం ఉన్నది, కామన్ సెన్స్ ఉన్నది. ఆ దృక్పథంలో జీవించేవాడు సరి అయిన మనిషి. చూశారా? ఎనిమిది పాయింట్లలో సరి అయిన దృక్పథము ప్రథమ అంశము. తర్వాత మా దగ్గర చదువు లేదండి. సరి అయిన మనిషి కావడానికి డిగ్రీలు, బిఏలు, ఎంఎస్సి, పిహెచ్డి డిగ్రీలు కాదు. సరైన మనిషికి ఉండవలసింది మూడే మూడు: సరి అయిన తిండి, సరి అయిన వాక్కు, సరి అయిన ఆలోచన. ఈ సరి అయిన ఆలోచన, సరి అయిన వాక్కు, సరైన తిండికి ఎంబీబీఎస్కి, ఇంజనీరింగ్కి, పిహెచ్డికి, తెలుగు పండిటికి, మరి సాంస్కృతిక పండిటికి సంబంధమే లేదు. సరి అయిన మనిషి కావడానికి చదువుతో పనియే లేదు. సరి అయిన మనిషి కావడానికి సరి అయిన దృక్పథాలతో పని ఉంది, సరి అయిన కోరికలతో పని ఉంది, సరి అయిన వాక్కుతో పని ఉంది, సరి అయిన జీవన భృతితో పని ఉంది, సరి అయిన శ్రద్ధతో పని ఉంది, సరి అయిన సమాధానంతో పని ఉంది, సరి అయిన ఏకాగ్రతతో, సరి అయిన ధ్యానంతో, సరి అయిన వ్యవహారంతో, వ్యవహార శైలితో. అష్ట అంగ మార్గం, అష్టాంగ మార్గము బుద్ధి తెచ్చుకోవడానికి, బుద్ధిగా మనడానికి, సరి అయిన మనిషిగా కావడానికి ఎనిమిది పాయింట్లు. మొట్టమొదటిది సరి అయిన దృక్పథములు. మేము ఇంట్లో గృహిణి అండి, ఏదో మొగుడి చాటుగా బతుకుతున్నామండి. మొగుడి చాటుగా బతకడం ఏమిటి? ఏ మనిషి ఎవడి చాటుగాను బతకడు. కనుక my dear friends, సరికాని దృక్పథములను వదిలిపెట్టేయండి, సరి అయిన దృక్పథం చేపట్టండి. ఇంగిత జ్ఞానము, కామన్ సెన్స్. సరి అయిన కోరికలు. నేను బాగా ఇలా తిని పడుకోవాలి, వాడు నా కోసం కష్టపడాలి, వాడు సంపాదించాలి, నేను తినాలి. సరికాని కోరిక. ఎవడు సంపాదించి వాడు తినాలి. అందరినీ కొల్లగొట్టి మనం తినరాదు, కష్టపడి చెమటోడ్చి తినవాలి. సరికాని కోరికలు ఉండరాదు.
రావణాసురుడికి సరికాని కోరిక ఉంది, మీకు తెలుసు. రావణాసురుడి దగ్గర ఎంతోమంది స్త్రీలు ఉన్నారు, ఇష్టపడి వాళ్ళందరూ రావణాసురుడి దగ్గర ఉన్నారు. మండోదరి అంటుంది రావణాసురుడితో, ఇంతమంది స్త్రీలు ఉన్నాం కదా నీకోసం, నీ సేవ చేయడానికి మేము మా మహాభాగ్యంగా భావిస్తున్నాము, ఇంకా ఎందుకయ్యా నీ మీద ఇష్టం లేని ఆ స్త్రీని ఎందుకు కోరుకుంటున్నావు, సర్వనాశనం అవుతావు జాగ్రత్త అని. రావణాసురుడు సరికాని కోరికే కోరాడు. కనుక సరి అయిన కోరిక కోరండి. సరి అయిన దృక్పథములు మొట్టమొదటిది, సరి అయిన కోరికలు రెండవది. లాలించి మెప్పించి కోరికలు తీర్చుకోండి. బలాత్కారముగా బలవంతముగా పక్క వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు పైశాచికంగా ప్రవర్తించడం అనేది బుద్ధి లేనివాడు, ఇంగిత జ్ఞానం లేనివాడు, కామన్ సెన్స్ లేనివాడు మానవుడు కాని మానవుడు, జంతువు. మానవుడు కాని మానవుడు అనగా జంతువు కదా, పశువు కదా. My dear friends, సరి అయిన దృక్పథములు మొట్టమొదటి సూత్రము, సరి అయిన కోరికలు రెండవ సూత్రము, సరి అయిన వాక్కు విధానము మూడవ సూత్రము. అంటే మాటలలో పటాటోపము అలంకారము ఉండరాదు, మాటలలో అశాస్త్రీయం ఉండరాదు, మాటలలో క్లుప్తము ఉండవలే, అడిగినప్పుడే వివరణ ఉండవలే, అడగనిచో క్లుప్తముగా వివరించవలే. పది మంది ఉన్నప్పుడు పది మందితో ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. మాటలలో సరి అయిన మాటలు, వాక్కు విధానం, సరి అయిన దృక్పథములు, సరి అయిన కోరికలు, సరి అయిన వాక్కు విధానం. My dear friends and masters and gods, బుద్ధి తెచ్చుకుని బ్రతకాలంటే ఎనిమిది పాయింట్లు. లేకపోతే సరికాని మనిషి, బుద్ధి లేని మనిషి ప్రబుద్ధుడు. సరి అయిన వాక్కు విధానం, క్లుప్తముగా బహుక్లుప్తముగా ఉండేదే సరి అయిన వాక్కు విధానము. గేలి చేసి మాట్లాడేది సరికాని వాక్కు విధానం. పొగడ్తలకు పొంగిపోయి మాట్లాడేది సరికాని వాక్కు విధానం. నాలుగవది సరి అయిన జీవన భృతి. అంటే ఏది తిని బతకాలో అది తినే బతకాలి, ఏది తిని బతకకూడదో అది తిని బతకకూడదు. సరి అయిన జీవన భృతి. శాకాహారము తినండి, మాంసాహారము తినరాదు. అంటే ఈ శరీరాన్ని నిలపడానికి సరి అయిన విధానం ఉంది, సరికాని విధానం ఉంది. సరికాని విధానంతో శరీరంను నిలపవచ్చు, కానీ నిలపరాదు. మాంసము తిని ఆ మాంసంతో శరీర పోషణ చేయరాదు, శరీరం నిలుపరాదు. అది సరికాని జీవనభృతి. ఈ యొక్క జీవించడానికి సరికాని పద్ధతులు, దొంగతనమును ఆశ్రయించరాదు, చంపి తినరాదు. దొంగకూడు కష్టపడి చెమటోడ్చి పని చేయవలే. ఇంత రెండు బస్తాలు మోసి రెండు రూపాయలు సంపాదించుకుని రెండు మిరపకాయ బజ్జీలు తినండి. ఒక రొట్టె, ఒక ఒక తొక్క, మధ్యాహ్నం ఒక కాఫీ, రాత్రి ఒక రొట్టె, ఒక నిమ్మకాయ తొక్క. అంటే దొంగకుడు ఆఫీస్కి వెళ్ళి లంచము తీసుకుని ఆ లంచంతో ఇంట్లో పెళ్ళాం బిడ్డలకు ఐస్ క్రీములు పెడితే చచ్చిపోతారు వాళ్ళు తొందరగా. కష్టపడి రెండు బస్తాలు మోసి ఒక రొట్టె ముక్క పెట్టండి, వాడికి వెయ్యి సంవత్సరాలు జీవిస్తారు. అంటే సరికాని జీవన భృతి ఉండరాదు, సరి అయిన జీవన భృతి ఉండవలే. సరికాని శరీర పోషణ మార్గము, శరీర పోషణ ఉద్యోగం ఉండరాదు, సరి అయిన శరీర పోషణ మార్గము, సరి అయిన శరీర పోషణ ఉద్యోగము ఉండవాలి. డబ్బు సంపాదన సరిగ్గా ఉండవాలి. సరి అయిన జీవన భృతి నాలుగవది. మొట్టమొదటిది సరి అయిన దృక్పథం, రెండవది సరి అయిన కోరిక, మూడవది సరి అయిన వాక్కు, నాలుగవది సరి అయిన జీవన భృతి. తర్వాత బుద్ధి తెచ్చుకోవడం కోసము సరి అయినది ఐదవ పాయింట్ ఏంటంటే సరి అయిన కర్మలు, అంటే సరి అయిన చేష్టలు. దృక్పథం అంటే భావనాక్షేత్రం చెందినది, కోరిక అంటే భావనాక్షేత్రం ఆత్మక్షేత్రానికి చెందినది, వాక్ అంటే వాక్క్షేత్రానికి చెందినది, జీవన భృతి మరి ఆత్మక్షేత్రానికి చెందినది, మరి వ్యవహార శైలి కర్మలు చేష్టాక్షేత్రానికి చెందినది. చూశారా, నాలుగు క్షేత్రాలు ఉన్నాయి: ఆత్మక్షేత్రము, భావనాక్షేత్రము, వాక్క్షేత్రము, చేష్టాక్షేత్రం. సరికాని కోరికలు ఆత్మక్షేత్రంలో కంపు. ఆత్మకి సరైన కోరికలు ఉండాలి. అంటే రావణాసురుడు ఆ ఆత్మ పనికిరాంది, రాముడు పనికొచ్చే ఆత్మ. ఆత్మక్షేత్రంలో లొసగు ఉన్నది అక్కడ. దృక్పథము ఇక్కడ సరికాని భావనలుంటే అది భావనాక్షేత్రంలో లొసగు. సరికాని పదములుంటే వాక్ విధానం ఉంటే అది వాక్క్షేత్రంలో లొసగు. సరికాని జీవన భృతి మరి ఆత్మక్షేత్రంలో లొసగు. సరికాని కర్మలు చేష్టాక్షేత్రంలో లొసగులు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది అంటారు నా దగ్గరికి వచ్చి, ఏం స్వామి ఏంటి ధ్యానం చెప్తా ఉంటావు నువ్వు అని చెప్పేసి. ఇదా ఇదా సరైన కర్మ? ఈ విధంగా తెలుసుకుంటారా? భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? తద్విత్తి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. సత్యం తెలుసుకొనుడి. ప్రణిపాతేన సాష్టాంగ నమస్కారం చేసి, ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం, పరిప్రశ్నేన స్వామి నేను ధ్యానం గురించి తెలుసుకోదలుచుకున్నాము, దయచేసి సెలవిస్తారా? అది పరిప్రశ్న. అంటే సరియైన వ్యవహారం, సరియైన కర్మ, సరియైన చేష్టాక్షేత్రము. అంటే నీ దేహమును సరిగ్గా వంచుట వినయముగా.
ధ్యానం గురించి చెప్పండి మాకు. చల్తా గాడి నహి చల్తా. అందుకే సరి అయిన కర్మలు, సరి అయిన చేష్టాక్షేత్రం. తత్ విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. చెప్తారు, చెప్పడానికి రెడీగా ఉన్నారు. నువ్వు సరి అయిన విధానంగా కూర్చొని వాళ్ళు అక్కడ గర్వముతో, అంధకారంతో, మదముతో కూర్చుంటే స్వామి నాకేమీ తెలియదు, పక్కింటికి పో అంటారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ, అప్పుడు ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన. శతకోటి జ్ఞానులు, శతకోటి ఆత్మదర్శనులు. చెప్పేవాడు ఎప్పుడూ ఉన్నాడు, వినిపించుకునేవాడు ఎప్పుడూ లేడు. ఎందుకంటే వాడి వ్యవహార శైలి తగలబడి ఉంది, అంటే వారి చేష్టాక్షేత్రము తగులబడి ఉంది. My dear friends, సరి కాని వాడు సరి అయిన వాడు మధ్యలో ఎనిమిది పాయింట్లు, మధ్యలో అష్టాంగ మార్గం. తర్వాత సరి అయిన శ్రద్ధ. కుదురుగా కూర్చున్నాడు, body present but mind absent. శరీరం ఉంది, మనసు మటుకు ఇంట్లో పెళ్ళాం దగ్గర ఉంది, మొగుడు దగ్గర ఉంది, పిల్లల దగ్గర ఉంది. శరీరం మటుకు కుదురుగా ఇలా కూర్చుంది, మనసు ఏమో ఇంటి దగ్గర. అంటే ఇది సరికాని శ్రద్ధ. అంటే తనువుతో శ్రద్ధ, మనసుతో అశ్రద్ధ, అది సరికాని శ్రద్ధ. కొంతమంది రేర్ పీపుల్ వాడి శరీరం ఇటు ఊపుతుంటాడు, అసలు వీడేం వింటలేడేమో అనుకుంటాము, ప్రశ్న వేస్తే అన్ని జవాబులు చెప్తాడు వాడు. తను డ్యాన్స్ చేస్తుంటుంది కానీ మనసు మటుకు నిలకడగా ఉంది, వాడు గ్రహిస్తున్నాడు. సరి అయిన శ్రద్ధ మన నమ్ముతో మనసుతో చేసేది. చాలామందికి శరీరం కుదుట పడితే కానీ మనసు కుదుట పడదు. కనుక my dear friends, my dear masters and my dear gods, common సెన్స్తో జీవించండి, బుద్ధితో జీవించండి, బుద్ధి జీవుడు కండి, ప్రబుద్ధుళ్ళు కావద్దు. సరి అయిన దృక్పథము, సరి అయిన కోరిక, సరి అయిన వాక్ విధానము, సరి అయిన జీవన భృతి, జీవన శైలి, సరి అయిన వ్యవహార శైలి, సరి అయిన శ్రద్ధ. కూర్చుంటే మనసా వాచా కర్మణా కూర్చుని వలె త్రికరణ శుద్ధి. ఇక్కడ కూర్చోవడానికి ఇష్టం లేకపోతే ఇక్కడికి రాకూడదు. కెమిస్ట్రీ నేర్చుకోవడానికి ఇష్టం లేకపోతే కెమిస్ట్రీ స్టూడెంట్ కాకూడదు. క్రికెట్ నేర్చుకోవడానికి ఇష్టం లేకపోతే క్రికెట్ స్టూడెంట్ అభ్యాసి కాకూడదు. ధ్యానం నేర్చుకోవడానికి ఇష్టం లేకపోతే ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని లోపలికి రాకూడదు. కంప్యూటర్స్ మీద ఇష్టం లేకపోతే తల్లి కొరకు తండ్రి కొరకు నువ్వు వెళ్తే తల్లి కొరకు తండ్రి కొరకు నీ శరీరాన్ని కంప్యూటర్ క్లాస్లో పెడతావు, నువ్వేమో గార్డెన్లో తిరుగుతుంటావు, ఏం లాభం? ఈ కర్మలన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. సమయము బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కనుక సరైన శ్రద్ధ, శ్రద్ధ ఎక్కడుంటే అక్కడే మీరు ఉండవాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ లేకుండా జ్ఞానం లభిస్తుందా? కనుక my dear friends, ఈరోజు బేసిక్ పాయింట్ బుద్ధి, కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం. సరికానిది చేయడము బుద్ధి లోపించడము, సరి అయినది చేయడము బుద్ధి కలిగి ఉండడము కదా. బుద్ధి అనగా కామన్ సెన్స్. సరి అయిన దృక్పథము, సరి అయిన కోరిక, సరి అయిన వాక్ విధానము, సరి అయిన జీవన భృతి, సరి అయిన వ్యవహార శైలి, సరి అయిన శ్రద్ధ, తర్వాత సరి అయిన ఏకాగ్రత. అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరందరూ వింటున్నారు. ఇప్పుడు మీకు కావాల్సింది శ్రద్ధ. అంటే మీ మనసు నిశ్చలమైపోవాలి, మనసు నిర్మూలమైపోవాలి, అది శ్రద్ధ. మనసు ఏకాగ్రతం చెందినప్పుడు, కాన్సన్ట్రేషన్ చెందినప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? ఏకాగ్రతతో మాట్లాడుతున్నాను. దీన్ని శ్రద్ధ అన్నారు, దీన్ని ఏకాగ్రత అంటారు. వినేటప్పుడు శ్రద్ధ, చెప్పేటప్పుడు ఏకాగ్రత. ఏకాగ్రత అనేది ఏడవ పాయింట్. ఏ పని చేస్తున్నప్పుడల్లా ఏకాగ్రత ఉండవలే. శ్రవణము చేసేటప్పుడు శ్రద్ధగా ఉండవాలి, పని చేసేటప్పుడు ఏకాగ్రత. శ్రవణము చేసేటప్పుడు ఆ శ్రద్ధ అనేది ఆరవ పాయింట్, పని చేసేటప్పుడు ఆ ఏకాగ్రత ఏడవ పాయింట్. My dear friends, బుద్ధి కలిగి ఉండడం, ఏకాగ్రత ఏడవ పాయింట్. స్కూటర్ నడిపిస్తున్నాము, కాన్సన్ట్రేషన్గా నడపవలే. ఒకసారి గౌతమ బుద్ధుడిని ఒక ఆయన అడిగాడు, స్వామి ధ్యానం అంటే ఏమిటని అడిగాడు. అంటే అతను ప్రాపంచిక మనిషి, ఆధ్యాత్మిక మనిషి కాలేదు. కనుక అతనికి తగిన విధంగా గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే, ధ్యానం అంటే నడుస్తుంటే నడవడము, తింటుంటే తినడము అని చెప్పాడు. Walk while you are walking, eat while you are eating. ప్రాపంచిక మనిషికి వాడికి ఏకాగ్రతే కావాలి. వాడికి ఈ మైండ్ ఎంటీ చేసుకోవడము, మూడో కన్ను ఉత్తేజపరచుకోవడము, నీ యొక్క నాడీ మండలాన్ని శుద్ధి చేసుకోవడము, ఇదంతా కూడాను ఎనిమిదవ పాయింట్. ప్రాపంచిక మనిషికి అవన్నీ అక్కర్లేదు. వాడికి అక్కర్లేనిది వీడు ఎవరి దానికి చూపడం, వీడికి బుద్ధి లేకపోవడం. అక్కడ మనిషికి ఏది కావాలో తెలుసుకుని వాడికి అనుగుణంగా మనము ప్రతిస్పందించవలే. వాడి చె వినడానికి వచ్చింది ఒకటి, మనం చెప్పేది ఒకటి అయితే నీకు బుద్ధి లేదు, చెప్పేవాడికి బుద్ధి లేదు. My dear friends, కనుక ప్రాపంచిక మనుషులకి ఏకాగ్రత అవసరం. వాడు ఆ విద్యల్లో ఏదో నేర్చుకుంటాడు, ఏదో వృత్తిలో ఉంటాడు, కట్టె కొడుతుంటాడు, వాడికి కట్టె కొట్టడంలో ఏకాగ్రత కావాలి. అది ఏడవ పాయింట్. అది లక్ష్యంగా పెట్టుకుంటే అది సిద్ధిస్తుంది, అది లక్ష్యంగా తెలియకపోతే అది ఎలా సిద్ధిస్తుంది? కనుక సరి అయిన దృక్పథములు, సరి అయిన కోరికలు, సరి అయిన వాక్ విధానము, సరి అయిన జీవన భృతి, సరి అయిన వ్యవహార శైలి, సరి అయిన శ్రద్ధ, సరి అయిన సమాధానం అంటే సరి అయిన ఏకాగ్రత. సమ్మ సమాధానం అంటే ఏకాగ్రత, చేసే పనుల్లో ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్.
Concentration is seventh point, meditation is eighth point. కనుక చివరి పాయింట్ ఏంటంటే సరికాని వాడు సరికావడానికి ఆఖరి మెట్టు, ఆఖరి యొక్క కృషి ధ్యానం. సరికాని ధ్యానం ఉన్నాయి అంటే మైండ్ని ఎంప్టీ చేసుకోవడానికి రామ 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 కృష్ణ కృష్ణ సరికాని ధ్యాన విధానం. ఏదో గురువు మూర్తి పెట్టుకుని షిరిడి సాయిబాబా పెట్టుకుని ఆ షిరిడి సాయిబాబా మూర్తిని తలుచుకుంటడం సరికాని ధ్యాన పద్ధతి. ఏదో నామము ధరించడము, ఏదో రూపం ధరించడము సరికాని ధ్యాన పద్ధతి. శ్వాసను ధరించడమే సరి అయిన ధ్యాన పద్ధతి అని ఆ యొక్క రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక బుద్ధి ఉన్నవాడు మనకి దొరికాడు. అప్పుడు వాణ్ణి మనం ప్రస్తుతిస్తున్నాం ఈరోజు. ఆ బుద్ధి ఉన్నవాడు, ప్రచండమైన బుద్ధి ఉన్నవాడు, మహాబుద్ధిశాలి, మహాబలుడులాగా మహాబుద్ధిశాలి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఆ మహాబుద్ధుడు, ఆ మహాబుద్ధి ఉన్నవాడు మనకి మార్గము చూపించే సరి అయిన దృక్పథములు, సరి అయిన కోరికలు, సరి అయిన వాక్కు విధానము, సరి అయిన సరి అయిన వాక్కు విధానానికి నిజంగా పరాకాష్ట సోక్రటీస్, రమణ మహర్షి, ధర్మరాజు, విక్రమాదిత్యుడు, బేతాళుడు, వాళ్ళంతా ఎంతటి ప్రచండమైన సరి అయిన వాక్ విధానం కలిగి ఉన్నారో మనం కూడా వాళ్ళని అనుసరించవాలి. My dear friends, సరి అయిన ధ్యానము ఎనిమిదవ point, final point, apex pyramid top of this whole subject of సరి అయిన మనిషి. సరికాని మనిషి సరి అయిన మనిషి కావాలే చనిపోయే లోపల. కాకపోతే సరికాని మనిషిగానే శరీరం వదిలిపెడితే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశిస్తాడు. సరికాని మనిషిగా చనిపోతే, సరి అయిన మనిషిగా చనిపోతే పునర్జన్మ నా విద్యతే, పునర్జన్మ ఉండదు. పునర్జన్మ అంటే ఐదో క్లాస్లో పాస్ అయ్యి ఆరో క్లాస్కి వెళ్తే దాన్ని పునర్జన్మ అనరు. ఐదో క్లాస్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ ఐదో క్లాస్లో వస్తే అది దాన్ని పునర్జన్మ అంటారు. కనుక ఒక క్లాస్లోంచి ఇంకో క్లాస్కి వెళ్తే, ఒక శరీరంలోంచి ఇంకో శరీరంలోకి వెళ్తే, ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి వెళ్తే, స్థితి మారితే గతి మారితే దాని పునర్జన్మ అనరు. స్థితి మారకుండా అదే స్థితిలో మళ్ళీ ప్రవేశిస్తే, అదే గతిలో మళ్ళీ జీవిస్తే దాన్ని పునర్జన్మ అంటారు. దాన్ని తప్పించుకోండి అయ్యా, పునర్జన్మ ఉండకూడదు అంటే అది అర్థం. ఐదో క్లాస్లో పుట్టినవాడు వచ్చే సంవత్సరం ఆరో క్లాస్లో పుడితే దాన్ని పునర్జన్మ అనరు.
ఉన్న దాంట్లో మళ్ళీ పుడితే దాన్ని పునర్జన్మ అంటారు. పునర్జన్మ లేకుండా చేసుకుంటే అది అర్థం. My dear friends and masters and gods of Andhra Pradesh. ఆ మళ్ళీ ఎందుకు పుట్టకూడదు అంటారు. పిచ్చోడా, ఉన్న దాంట్లో మళ్ళీ పుడతావా? చర్విత చర్వితం చేస్తావా? పిష్ట పేషణం చేస్తావా? పిచ్చి కాదు. చేయంది చేయవలే, చూడంది చూడవలే. ఎప్పటికప్పుడు సదా ఎప్పుడు తెలిసిన దాంట్లోనే మగ్గుతూ ఉంటే దాన్ని పునర్జన్మ అంటాము. అది వలదు. సరికాని మనిషికి ఎప్పుడూ పునర్జన్మే, సరైన మనిషికి ఎప్పుడూ కూడాను ఆ పునర్జన్మ రాహిత్య పదవి. అంటే అలా వివిధ లోకాలు, వివిధ స్థితులు, గతులు అలా పుంఖాను పుంఖానులుగా కొత్త కొత్తవి చూస్తూ ఉంటాడు. కొత్త ఒక వింత, పాత ఒక రోత, కొత్త ఒక వింత, పాత ఒక రోత. మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి అదే స్థితిలో పుట్టడము రోత అయిన పాత. పాస్ అవుతూ పాస్ అవుతూ కొత్త కొత్త స్థితిలో, కొత్త కొత్త లోకాల్లో, కొత్త కొత్త శరీరాలతో, కొత్త కొత్త పాఠాలతో, కొత్త కొత్త సిలబస్తో అలా ముందుకు సాగడము. కొత్త కొత్త ఒక వింత, పాత ఒక రోత. రోత వద్దయ్యా అంటున్నాడు శంకరాచార్యుల వారు, శ్రీకృష్ణుల వారు, జీసస్. పాత వద్దయ్యా, రోతయ్యా, కొత్త కావాలయ్యా, వింతయ్యా. My dear friends, సరి అయిన మనిషి నిత్య నూతనంలో జీవిస్తాడు. సరికాని మనిషి నిత్య అనూతనంలో, నిత్య పాతలో జీవిస్తాడు, దరిద్రుడు. కనుక ఈరోజు మనము విశేషముగా సరి అయిన మార్గం, సరికాని మనిషి సరి అయిన మనిషి కావడానికి సరి అయిన మార్గము అష్ట అంగ మార్గము ఆ గౌతమ బుద్ధుడికి, ఆ సిద్ధార్థుడికి పిరమిడ్ ప్రపంచం తరఫున, మరి మన అందరి తరఫున, యావత్ సృష్టి తరఫున నమస్కారం.